హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. రేట్ వచ్చేసరికి ఇది 42 లక్షలు అయితే చెప్తున్నారు. 1100 SFT వస్తుంది. కార్ పార్కింగ్, ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అండి. చూడొచ్చు, ఇది hall, kitchen, double bedroom flat. తూర్పు పడమర. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు ఉంటాయి. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ వస్తే మీరు చూడొచ్చు. చూడండి, ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. 42 లక్షలు అయితే చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 32 గజాలు అయితే వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంది, వెస్ట్ ఫేస్లో ఉంది. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేస్లో ఇది చూస్తున్నాం. డబల్ బెడ్రూము ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. కబోర్డ్స్ అవి కూడా చేపించి, కబోర్డ్స్ అయితే చేపించేవారండి. ఇది 42 లక్షలు చెప్తున్నారు. అలాగే మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్తే మేమైతే విజిట్ అయితే చేపించగలం. ఇది బందర్ రోడ్డుకి, విజయవాడ బందర్ రోడ్డుకి సమీపంలో ఉంటుందండి. ఇది యనమలకుదురు ఊర్లో దగ్గరలో ఉంటుందండి. చూడొచ్చు, ఇదంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది బాల్కనీ కూడా ఉంది చూడండి. అది వచ్చేసరికి రోడ్డు, ఇది సగం వరకు సిమెంట్ రోడ్డు అయితే కంటిన్యూట్గా ఉందండి. బాగుంటుంది ఏరియా కూడా చక్కగా. అలాగే మీరు ఎవరైనా కావాలన్నా బ్యాంక్ లోన్ పెట్టుకొని కూడా తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు అండి. ఇది చూడండి, మొత్తం ఇది అవుట్ కూడా సందు కూడా బాగానే ఇచ్చారు. ఇప్పుడు వెస్ట్ ఫేస్లో మనం అయితే చూస్తామండి. ఇది ఈస్ట్ ఫేస్లో చూసాం, వెస్ట్ ఫేస్లో చూద్దాం. ఫ్లోర్కి అయితే రెండే ఉంటాయండి ఫ్లోర్కి. ఇది వెస్ట్ ఫేస్లో ఫస్ట్ బెడ్రూమ్ వస్తుందండి. Bedroom, hall, dining, kitchen. ఇది హాల్ అండి. హాలు, బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మీకు మంచి స్పేషియస్గా ఉంటుంది. కిచెన్ అండి, అది కిచెన్. ఇది డైనింగ్ అండి. డైనింగ్ కూడా చాలా బాగానే ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అలాగే అన్డివైడెడ్ షేర్ అయితే 32 గజాలు అయితే ఇస్తున్నారండి. Thank you. PVM properties, Vijayawada. Thank you.